Telangana ప్రజలారా ఒక్కసారి చూడుర్రి. సమయం పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అను ఎనుముల రేవంత్ రెడ్డి గారిచే ప్రజావాణి మహాత్మా జ్యోతిరావు పూలే భవన్ పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాలకు. ఇక్కడ ఎవరన్నా మీకు కనిపిస్తున్నారా? ఆఫీసర్స్ కానీ లీడర్స్ కానీ లేదు. రెండోది, ఇది ప్రజలకు సంబంధించిన క్షేత్రం.
అంటే వద్దే. అక్కడెక్కడ వెళ్తున్నారు సార్?
ఇదేనా?
నార్మల్ మా స్టాఫ్ ఏమో అనుకున్నా అనుకున్నా నేను.
రైట్, చూసిరు కదా, ఇది ఇక్కడ జనాలు కనబడుతున్నారండి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ప్రజలకు ఎంత నమ్మకం వచ్చిందో చూడరు ఒకసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. రైట్, చూసిరు కదా తెలంగాణ ప్రజలారా, వాస్తవ కోణాలు ఇది. ఏం జరుగుతున్నది? ప్రజావాణి మహాత్మా జ్యోతిరావు పూలే అని పేరు పెట్టి ఇక్కడ ప్రజావాణి అని చెప్పి ఇక్కడ కనీసం ముఖ్యమంత్రి లేడు, మంత్రి లేడు, ఎమ్మెల్యే లేడు, పోనీ ఉన్నత స్థాయి ఆఫీసర్ ఉన్నాడా అంటే లేడు. వాస్తవ కోణాలు ఏంది అంటే ఇది ఏమున్నది అంటే గదే ముళ్ళ కంచె గదే ఉంటది. ఇంకేమైనా కనబడుతుందా మీకు? గదే పోలీసు వ్యవస్థ. అంతమించి మీకు ఏమైనా కనబడితే నన్ను అడుగుర్రి. ఇగో గది కథ. ఇక తెలంగాణ ప్రజలారా మీరు చూసిర్రు కదా గది ముచ్చట, వాస్తవ కోణాలు ఏంది అనేది. ఇకనైనా నిజాన్ని మీరు చాలా క్లారిటీగా తెలుసుకోవాలి. ఎవడో ఏదో చెప్పిండని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అది జరుగుతుంది ఇది జరుగుతుంది అంటే, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించి ప్రజావాణిలో ఉంటా అని మొగోని మాటలు మాట్లాడిన ఈ ముఖ్యమంత్రి ఏడున్నది అనేది తెలంగాణ ప్రజలందరూ అడగాలి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఇప్పటి వరకు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వం తర్వాత పూర్తి స్థాయిలో దీన్ని ప్రజాభవన్ చేస్తా అని మొగోని మాటలు మాట్లాడిన రేవంత్ రెడ్డి ప్రజావాణిలో ఆచూకీ కూడా కనబడతలేడు. మనం ఏం చేయాలంటే ఇప్పుడు ముఖ్యమంత్రి ఎక్కడా అని హ్యాష్ ట్యాగ్ పెట్టాలి. గదే పోలీస్ వ్యవస్థ, గదే కంచెలు. అంతకు మించి మీకేమన్నా కనబడితే నన్ను అడుగుర్రి. మీరు ఒకసారి మరి నిర్బంధం కూడా వచ్చిందంటారు కదా, నిర్బంధం కూడా ఉంది. మీడియాను ఆ కంచె అవతల కూడా రానియని పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో సమస్యలు పరిష్కరించబడును అని చెప్పిన కాడ ముఖ్యమంత్రి లేడు అనేది కూడా మీరు గుర్తు చేసుకోవాల్సిన విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ప్రతి ఒక్కరూ నమ్మి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏదో జరగబోతుంది, మసిబూసి మారేడుకాయ చేసిర్రు, వాస్తవ కోణాలను కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో మొత్తానికి చాలా మంది అంటా ఉంటారు, ఈరోజు తెలంగాణ ప్రభుత్వం తర్వాత కేసీఆర్ ప్రభుత్వం పోయింది, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది అని చెప్తారు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినంత మాత్రం ప్రభుత్వం మారింది తప్ప పాలన మారలే. ఇకనైనా దయచేసి నేను ఇప్పటికీ కూడా చెప్తా ఉన్నాను, నిజాలను మీరు నమ్మండి, అబద్ధాలను నమ్మకండి. వాస్తవ కోణాలు ఏంటిది అనేది కూడా నేను చెప్తున్నా. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమొచ్చింది అంటే ఇగో గివే వచ్చినాయి. ఇక చూడరు ఒకసారి, సేమ్ పోలీస్ కంచెలు. ఇగో చూడుర్రి తెలంగాణ ప్రజలారా అంటారు కదా, పోలీస్ కంచెలు గంతే సేమ్ గదే పోలీస్ వ్యవస్థ ఉన్నది, గదే ఉంటది, గంతే ఉంటది, అంతకు మించి మీకు ఏం కనబడది. ఓకేనా, అర్థమైంది కదా? ఇగో ఈ కంచె ఉన్నదా, గిడ ఈ కంచె కనబడుతుందా? ఇది మీడియాకు సంబంధించిన గ్యాలరీ అట. ఏడున్నది ఇది? ఆ రోడ్డు ఏడున్నది? ఇగో ఇది మీడియా గ్యాలరీ. ఇక దాంతో పాటు అక్కడ పూర్తి స్థాయిలో పోలీసులకు సంబంధించి లోపలికి కూడా పంపించని పరిస్థితి కనబడుతుంది. ఇక చూడు, సో పూర్తి స్థాయిలో ఏం జరుగుతుంది, ఎట్లున్నది, ఏం కథ, ఏం జరుగుతున్నది అనేది ఒకసారి మీరు పూర్తిగా కూడా అబ్జర్వ్ చేయాలి. చేసిన తర్వాత నిజాలు ఏందో తెలుసుకోరు. ఇక తెలంగాణలో జరుగుతున్న ఒక కట్టుకథ ఇదంతా. వాస్తవ కోణం ఏంది అనేది కూడా మీరు ఒక్కసారి చూస్తారు. గింతే ప్రగతి భవన్ ముంగట ఏముంటుంది, ఇదే పోలీసులు వస్తుంటారు.
ఇంత మించి మీకు ఏమైనా కనబడితే నాకు చెప్పుర్రి. ఏం కనబడతా? ఇవే కంచెలు. కంచెలో తప్పించి ఏం మారలే, కంచెలో తప్పించి పోయేటిది ఏమి ఉండదు, ఏం ఉండదు. సో ప్రగతి భవన్ దగ్గర ఏదో న్యాయం జరుగుతుందా అని చెప్పిన మొగోళ్ళు ఎవరో ఒకసారి రమ్మని చెప్పుర్రి, ఓకేనా? ఇక చూడుర్రి తెలంగాణ ప్రజలారా, గవ్వే కంచెలు కొనసాగుతున్నాయి. ఇగో ఇది నీ మీకు చూపెడుతున్నది కంచె. ఇగో ఈ కంచె ఏడుండే కంచె, ఇగో గీడుండే, ఇగో గిడ, ఇగో గీ ట్రాక్టర్ పోయే కాడ కంచె ఉండే. ఇగో కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని చెప్పిండు కదా, ఇగో గీ కంచెన, ఇగో గీ కంచె గిక్క నుండి ఇగో గీ కంచెను ఉడబీకిర్రు, మళ్ళీ కంచెను గడ పెట్టిర్రు. ఒకసారి మీరే చూడాలి తెలంగాణ ప్రజలారా, కంచె ఎట్లున్నది ఏం కథ అనేది మీరు చూసే ప్రయత్నం చేయరు. సో ఓవరాల్ గా పోలీసుల నిర్బంధంలో ఉన్నది మీ అందరికీ తెలిసిన విషయమే. ఎక్కడన్నా మీకు కనబడితే నాకు చెప్పుర్రి. అలా రేవంత్ రెడ్డి గారు ఎక్కడన్నా ఆచూకీ ఉంటే కూడా నాకు కనబడితే మీరు ఒకసారి చెప్పాల్సిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తాం.